కంటి అద్దాల నుండి శాశ్వత విముక్తి పొందండి. లాసిక్ సర్జరీ పద్నాలుగు వేలు మాత్రమే. వివరాలకు సంప్రదించండి.
నమస్తే, నేను Keshav, welcome to Suman T V. ఆంధ్రప్రదేశ్లో రాజకీయ సమీకరణలు చకచకా మారుతున్న సందర్భాలు చాలా కనిపిస్తున్నాయి. అదే క్రమంలో జనసేన పార్టీ వ్యూహాత్మకంగా అన్ని జిల్లాల్లో బలపడేటువంటి ప్రయత్నాలు, ముఖ్యంగా గోదావరి జిల్లాలో తనదైన శైలిలో పట్టు బిగించేటువంటి ప్రయత్నాలు జరుగుతున్నాయి. పిఠాపురంలో కీలకమైనటువంటి నేతలు జనసేనలో జాయిన్ అయ్యారు. రాబోయేటువంటి ప్లేనరీ లోపు మరికొంతమంది నాయకులు జనసేనలోకి క్యూ కడుతున్నారనేటువంటి సమాచారం ఇప్పుడు ఆసక్తికరంగా మారింది. జాయినింగ్స్ పట్ల కానీ, అలానే కొత్తగా జాయిన్ అయ్యేటువంటి వారి పట్ల కానీ జనసేన పార్టీ ఎలాంటి వ్యూహాన్ని అను అనుసరించబోతుంది, రాబోయే ప్లేనరీకి ఎటువంటి సంకేతాలు ఇవ్వబోతుంది, ఈ అంశాన్ని విశ్లేషించే ప్రయత్నం చేద్దాం. మనతో పాటు Analyst Chandu Srinivas గారు ఉన్నారు. చందు శ్రీనివాస్ గారు నమస్కారం.
నమస్కారం అండి.
చాలా రోజుల నుంచి జాయినింగ్స్ మీద చాలా చర్చ జరిగింది, కానీ ఇప్పుడు పిఠాపురం నుంచి మొదలైనట్టు ఉంది మళ్ళీ పరంపర. ఎందుకంటే మొన్న మధ్య కొంతమంది కార్పొరేటర్లు వీళ్ళు పార్టీలు మారడాలు ఇవన్నీ సహజంగా జరుగుతుంది. బట్ పిఠాపురం ప్లేనరీ అనేసరికి పిఠాపురంలో కూడా నాయకత్వంలో పటిష్టం చేసేటువంటి వ్యూహం, అందులో భాగంగా జాయినింగ్స్, తర్వాత ఇంకా లిస్టు పెరుగుతుంది అంటారు. పెండెం దొరబాబు జాయిన్ అయ్యారు, ఎలా జరిగింది కార్యక్రమం, ఏంటి విశేషాలు?
ఓకే, ఓవరాల్గా మీరు చెప్పిన పోత్కత్తలో స్టార్టింగ్లో అండి ఎప్పుడూ లేని విధంగా జనసేన సంస్థాగతంగా పూర్తి దృష్టి పెట్టినట్టు కనపడుతుంది. ఎందుకంటే ఇన్నాళ్ళు పరిపాలన మీద ఎనిమిది నెలలు ప్రభుత్వ పాలన మీద, ఇప్పుడు పార్టీ ఇది మీద పార్టీ గ్రాస్ రూట్లో ఎలా తీసుకెళ్ళాలి, రాయలసీమలో పుంజుకుంటున్నారు. మొన్న తిరుపతి కానీ చూసాం, ఒంగోలు కానీ చూసాం, వైసీపీ కార్పొరేటర్ అందరూ లాగేసేస్తున్నారు, వాళ్ళు కూడా జనసేనలో చేరుతున్నారు. అంటే సుదీర్ఘమైన రాజకీయ ఇది ఇక్కడ ఉంది, మనకి లైఫ్ బాగుంటుంది అనేది వాళ్ళకు కూడా స్పష్టంగా అర్థమవుతుంది. అదేవిధంగా మొన్న విజయవాడలో కూడా జాయినింగ్ పెట్టారు. కట్ చేస్తే రేపు ఉత్తరాంధ్ర పదో తారీఖు శివశంకర్ గారి ఆధ్వర్యంలో అరక్కు పాడారు అంటున్నారు. ఇప్పుడు పిఠాపురం, ఇందుగలడు అందు లేదన్నట్టుగా అన్ని ప్రాంతాల్లో ఉత్తరాంధ్ర రాయలసీమ కోస్తాలో జనసేన పుంజుకున్నట్టుగా స్పష్టంగా కనపడుతుంది.
ఓకే.
లేకపోతే పార్టీ అధినేతగా ఆయన గెలిపించిన పిఠాపురం పెండెం దొరబాబు గతంలో రెండుసార్లు ఎమ్మెల్యే ఆయన ఆయన వైసీపీ మొత్తం దాదాపు నూట యాభై మందితో రెండు వందల వెహికల్స్ వేసుకుని ఇతను మన ఫ్యామిలీతో కలిశాడు. వెను వెంటనే డేట్ ఫిక్స్ చేసుకున్నాడు. వైసీపీకి అక్కడ పూర్తిగా కనుమరుగైపోయినట్టు
అవును, అంటే గోదావరి జిల్లాలో ఒక పెద్ద ఎదురు దెబ్బగా చూడాలా.
పెద్ద ఎదురుగా వైసీపీకి అసలు. ఎందుకంటే ఈయన చాలా మంచి సౌమ్యుడిగా ఉంది, పేరుంది, ఇతను కూడా కాదని ఆ రోజు వంగా గీత గారిని అక్కడ నిలబెట్టారు. ఆమె కూడా పార్టీ కార్యక్రమాలు దూరంగా ఉంది. రేమో
పాపం గెలిస్తే ఆమె డిప్యూటీ సీఎం అయ్యేది, కానీ గెలిచి ఈయన డిప్యూటీ సీఎం అయ్యారు. ఇప్పుడు ఏంటి పరిస్థితి?
ఈ గెలిచి ఈయన డిప్యూటీ సీఎం అయ్యాడు, అంతకు మించి పొజిషన్లో ఉన్నాడు అనుకోండి. సరే, ఆమె కూడా రేపు మాపు జనసేన వైపు చూస్తుందని అంటున్నారు అని అంటున్నారు.
జనసేనలోకి వచ్చేస్తుందా?
మరి ఇక ఇకపోతే ఏంటంటే పిఠాపురం సభకు ముందు
అంటే జనసేనలోకి పిఠాపురంలో ఉన్న నాయకత్వం అంతా వచ్చేస్తే వైసీపీలో ఎవరు మిగులుతారు ఇంకా?
ఇంకేం లేదు, ఖాళీ అయిపోయింది అనుకోవాలి. ఎందుకంటే అక్కడ ఆ పార్టీ వైపు నిలబడే వాళ్ళు ఎవరు లేరు. ఇప్పుడు ఇప్పుడు ఉన్న కొద్ది గొప్ప దొరబాబు గారితో నిన్న క్లియర్ అయిపోయింది. ఎంపీటీసీ లేరు, సర్పంచ్ లేరు, జెడ్పీటీసీ లేరు, వైసీపీ క్రియాశీల కార్యకర్తలు అనే అనేవాళ్ళు పిఠాపురం లేరు. అంటే పిఠాపురం ఇక pawan kalyan గారికి శాశ్వత చిరునామా అయిపోయింది. చంద్రబాబు నాయుడుకి కుప్పం ఎట్లో ఇది శాశ్వత చిరునామా అయిపోయింది.
Okay okay
అదేవిధంగా ప్లేనరీకి ముందు ఈ సమావేశాలు, ఈ జాయినింగ్ జరగటం ఓ రకంగా అక్కడ వర్మ పాత్ర కూడా ఇక లేదని అనిపిస్తుంది. వర్మ ప్రమేయం లేదు, పాత్ర లేదని అనిపిస్తుంది.
okay.
సరే, కట్ చేస్తే అండి, పార్టీ అధినేతగా
So మొత్తం మీద వర్మ గారిని పూర్తి స్థాయిలో నమ్మలేము అనే సంకేతాలు మాత్రం ఇస్తున్నట్టు ఉంది ఇదైతే.
స్పష్టంగా కనపడుతుంది. ఎందుకంటే ఏదో జరిగింది, ఇబ్బంది లేదు, నేను లేకపోతే ఏం లేదు, నేనే గెలిపించాననే ఆ ఇది ఆయనలో ఉండ ఉండబట్టి, లేకపోతే బహిరంగంగా ఆయన ట్విట్టర్లో ఫేస్బుక్లో పెట్టడం వల్ల
ఆయన ఎప్పటికైనా ఏదైనా తేడా మొత్తం చెడిపోయింది.
మొత్తం చెడిపోయింది. మొదటిగా వచ్చింది మోసం వచ్చినట్టు. ఈయన ఎందుకంటే ఈయన ఆట స్టార్ట్ చేశాడు pawan kalyan గారు. pawan kalyan ఆట చాలా వ్యూహాత్మకంగా ఉంటుంది. అక్కడ పెండెం దొరబాబుని కరెక్ట్గా ఆయనదేముంది ఇప్పుడు.
సో దీని వెనకాల ఉదయ్ శ్రీనివాస్ గారి పాత్ర ఏంటి? ఆయన అక్కడ ఫస్ట్ ఎమ్మెల్యే ఎక్స్పెక్ట్ చేసి కానీ ఎంపీ అయ్యాడు కదా,
ఈ ఉదయ్ శ్రీనివాస్ మొదటి నుంచి వర్మకి ఉదయ్ శ్రీనివాస్కి అసలు పసుకట్ల, అదే పసుకట్ల అతను ఓడించడానికి చాలా ప్రయత్నం చేశాడు అనేది కూడా ఆరోపణలు ఉన్నాయి.
అసలు పడదు కదా.
What ever A reason అయినా కానీ ఉదయ్ శ్రీనివాస్ ఈరోజు గెలిచిన pawan kalyan గారి వల్లే గెలిచారు. అక్కడ pawan kalyan గారిని ప్రజలు, పిఠాపురం ప్రజలు హక్కును చేర్చుకున్న డెబ్బై వేల ఆరు వందల మెజార్టీతో జగన్మోహన్ రెడ్డి గారి కంటే ఎక్కువ మెజార్టీ వచ్చి గెలిచారు డిప్యూటీ సీఎం గారు. ఇకపోతే పది నుంచి పదిహేను లక్షల మంది చిత్రాడలో అందరి చూపు పిఠాపురం వైపు అన్నట్టుగా కంప్లీట్గా అసలు ఏం జరగబోతుంది ప్లీనరీలో, భారీగా ఆయన ఏం మాట్లాడబోతున్నాడు, భవిష్యత్తు జనసేన ఏంటి అనేది చూస్తున్నారు. నిన్న పెండెం దొరబాబు గారు కూడా జాయిన్ అయినప్పుడు, సార్ మీకు ఏమన్నా ఇచ్చారా, మాట ఇచ్చారా అని చెప్పి అంటున్నారు. నేను ఏ పదం నాకు అవసరం లేదు, ఆయన గౌరవనీయ ఉప ముఖ్యమంత్రి హోదాలో ఉన్నాడు, పిఠాపురం ప్రజలు ఆయన ఆశీర్వదించాడు, ఆయన ఏది చెప్తే అది పార్టీ కోసం పనిచేస్తున్నాడు, నా పదవులు అవసరం లేదని క్లారిటీగా ఉన్నాడు. ఇప్పుడు అటువంటి నాయకుల్ని చూసుకుంటారు. నాకు పదవే కావాలంటే అది ఇస్తారా లేదని బెదిరింపు ధోరణిలో ఉంటే మరి నాయకులు కదా వీళ్ళు, సీఎం deputy సీఎం వాళ్ళ వ్యూహాలు ఉంటాయి, ఆ వ్యూహాలకు పదులు పెట్టి ఆల్టర్నేట్ మెకానిజం చూసుకుంటారు.
వాళ్ళ వ్యూహాలు వాళ్ళకు ఉంటాయి కదా. Okay okay
కాబట్టి ఇక్కడ ఆయనకి ఆపోజిట్ ఎవరు లేరు ప్రస్తుతానికి. Pithapuram ground is clear, ground is clear.
clear.
ఆయన హెలికాప్టర్ హెలిప్యాడ్ చేసుకోవడానికి గొల్లప్రోల్లో అక్కడ హెలిప్యాడ్ పెట్టుకున్నాడు, అదొకటి చేసుకున్నాడు, సొంతగా పదిహేను ఎకరాలు తీసుకున్నాడు, ఇల్లు కట్టుకున్నాడు, ఇక్కడే ఉంటానన్న నమ్మకం అక్కడ ప్రజల్లో కలిగించాడు. చివరికి ప్లేనరీ కూడా పన్నెండు సంవత్సరాల తర్వాత అక్కడ చిత్రాడలో పిఠాపురంలో చేస్తున్నాడంటే ఆయన భవిష్యత్తు ఏ విధంగా పిఠాపురం వేదికగా తీర్చిదిద్దుతున్నాడో స్పష్టమైన అవగాహనతో pawan kalyan గారు వెళ్తున్నారు అనేది దీన్ని బట్టి మనకు అర్థమైంది.
సో మార్చ్ ఫోర్టీన్త్కి ఇంకా మ్యాజిక్స్ చూస్తాం,
నెక్స్ట్ ఇంకా అద్భుతాలు ఇంకా చాలా చాలా జరగబోతుంది.
చూసే అవకాశం ఉంటుంది. Right right thank you Chandu Srinivas గారు. ఇది పిఠాపురం పైన ఒక వ్యూహాత్మకమైనటువంటి ఎత్తుగడ జనసేన అధినేత అనుసరిస్తున్నారు. ఆ క్రమంలోనే పెద్ద ఎత్తున జాయినింగ్స్ జరిగాయి. అలానే కూటమికి సంబంధించి పార్టీలను బలోపేతం చేసేటువంటి వ్యూహం ఏ పార్టీకి ఆ పార్టీ అనుసరిస్తూనే ఉంది. జనసేన కూడా ప్రాంతాల వారీగా తనదైన శైలిలో సంస్థాగత నిర్మాణం పైన ఫోకస్ పెట్టిందని చందు శ్రీనివాస్ గారు విశ్లేషిస్తున్నారు. ఇక ప్లేనరీ లోపు ఇలాంటివి మరికొన్ని జరిగేటువంటి అవకాశం కూడా ఉందని విశ్లేషిస్తున్నారు. మరీ ముఖ్యంగా పిఠాపురంలో pawan kalyan పైన పోటీ చేసిన వంగా గీత కూడా జనసేన తీర్థం పుచ్చుకున్నా ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదని ఆయన విశ్లేషిస్తున్నారు. ఇది special discussion. Keep watching.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.